ఎస్, నార్మల్ షర్ట్స్ అనేది ఏ కాస్ట్ నుంచి ఏ కాస్ట్ వరకు ఉన్నాయి బ్రో
ఎయిట్ నైంటీ నైన్ నుంచి వెళ్ళి మనకి two thousand two five two thousand five hundred వరకు ఉన్నాయి అన్న షర్ట్స్లో.
షర్ట్స్లోనా? ఓకే, సో అన్ని రేంజెస్ వాళ్ళకి దొరికేస్తాయి మంచి దగ్గర.
యూఎస్ పోలో అన్న, స్కానబుల్ ఆర్టికల్ ఉంటుంది.
ఓకే, నైస్.
చాలా బ్రాండ్స్ ఉన్నాయి.
మనకి బయట దొరికే ప్రతి బ్రాండ్ అవైలబుల్గా ఉంటుందని, ఇంటర్నేషనల్ బ్రాండ్, ఇండియన్ బ్రాండ్స్ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి. ప్రతి ఒక్కటి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. సేమ్ లైక్ మనకు ఒరిజినల్స్లో ఎలా ఎలాంటి క్వాలిటీ ఉంటుందో సేమ్ టు సేమ్ అలాంటి క్వాలిటీ ఉంటుంది.
ఇగో ఇట్లా డ్రై ఫ్రూట్ కూడా ఉంటాయి.
హలో బ్రో, నమస్తే, ఎలా ఉన్నారు బ్రో?
నమస్తే అన్న, చాలా మంచిగా ఉన్నాం అన్న.
సూపర్. మన స్టోన్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి ఒకసారి.
ఓకే అన్న, మన స్టోర్ లొకేషన్ వచ్చేసి దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపల వచ్చిన second left, Shri Gayatri college కింద ఉంటుంది అన్న. మన What and X
What N X అని ఉంటుంది. Super. So luxury clothes కోసం, మనకి యాక్సెసరీస్ కోసం డెఫినెట్లీ ఈ స్టోర్ అయితే విజిట్ చేయండి.
షర్ట్స్ అన్న, important shirts, party wear shirts అన్నమాట ఇవి.
షర్ట్స్లో ఇవన్నీ కలెక్షన్.
అవునన్న,
సో డిజైన్ డిఫరెంట్గా ఉందండి ఇది.
డిఫరెంట్ ఉంటుంది డిజైన్.
Yes.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, ఇట్లా చైనీస్ కాలర్ మోడల్ కూడా ఉన్నాయి. అండ్ ప్యాటర్న్ వేరే వేరే వస్తుంది దీంట్లో కూడా.
ఓకే,
Black మొత్తం న్యూ ఆర్టికల్స్ అన్న.
so new articles అన్ని ఇవన్నీ
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కదా, దాని గురించి మొత్తం స్పెసిఫిక్గా దాని గురించే తెప్పించాం.
డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వచ్చేసినాయి. ఓకే,
ఇవి ఇట్లా ప్లెయిన్లో కూడా అవైలబుల్ ఉన్నాయి, party wear
party wear satin అయితే. Okay okay,
satin cotton. దీంట్లో ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి అన్న, Twelve colours ఉన్నాయి.
twelve colours.
ఇగో ఇది ఒక కలర్. సైజ్ వచ్చేసి ఎం నుంచి వెళ్ళి డబల్ ఎక్స్ఎల్ వరకు దొరికిపోతుంది దీంట్లో, M to double X L.
M to double X అనా? Yes.
Detailing కూడా చెక్ చేసుకోవచ్చు మీరు ఒకసారి.
సో బ్రాండ్ అయితే చూసుకోవచ్చు అండి, ప్రీమియం క్వాలిటీస్లో ఉంటాయి.
ఇది ఒక కలర్, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అన్న. ఇది కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఓకే, నైస్, చాలా బాగుందండి డిజైన్ కూడా.
దీంట్లో కూడా ఒక త్రీ టు ఫోర్ కలర్స్ ఉన్నాయి. సైజెస్ కూడా same M to double X L దొరికిపోతుంది దీంట్లో కూడా. నెక్స్ట్ ఇట్లా formals with cotton,
cotton fabric ఉంటుంది.
cotton fabric with cotton with pocket అన్న. పాకెట్లో చాలామంది అడుగుతారు కస్టమర్స్, నేను పాకెట్ కూడా తీసుకొచ్చేసాను.
ఓకే, విత్ పాకెట్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
ఇంకోటి ఇగో ఇది ఈ brand M to double X L.
సో ఇవి కూడా ఎం టూ double XL ఉంటాయా? Okay.
కొన్నిట్లో స్మాల్ టు డబల్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి,
Yes. So only double X L వరకే ఉంటాయా షర్ట్స్లో? ఇంకా బిగ్ సైజ్ కూడా ఉంటాయా?
బిగ్ సైజ్ కూడా ఉంటాయి అన్న.
బిగ్ సైజ్ కూడా ఉంటాయా?
ఇది బ్రాండ్ ఇది చూసుకోండి.
ఎస్.
దీంట్లో కూడా సేమ్ ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి.
Twelve colours
size వచ్చేసి స్మాల్ నుంచి వెళ్ళి మనకి ఇట్లా ప్యాకింగ్ వస్తుంది మొత్తం. Small to small to double X L వరకు ఉన్నాయి.
with packing, hanger packing ఉంటుందా?
Twelve colours ఉన్నాయి దీంట్లో, twelve colours.
Okay, twelve colours, nice. So ఇవన్నీ కలర్స్లలో ఉన్నాయండి, చూడొచ్చు ఒకసారి.
ఎస్, నార్మల్ షర్ట్స్ అనేది ఏ కాస్ట్ నుంచి ఏ కాస్ట్ వరకు ఉన్నాయి బ్రో
ఎయిట్ నైంటీ నైన్ నుంచి వెళ్ళి మనకి two thousand two five two thousand five hundred వరకు ఉన్నాయి అన్న షర్ట్స్లో.
షర్ట్స్లోనా? ఓకే, సో అన్ని రేంజెస్ వాళ్ళకి దొరికేస్తాయి. మంచి క్వాలిటీలో మెయింటైన్ చేస్తుంటారు వీళ్ళైతే.
ఇది కూడా కాటన్ విత్ పాకెట్,
మనకి ఫ్యాబ్రిక్లో కానీ క్వాలిటీలో కానీ ఎలాంటి ఇష్యూ అయితే రాదు కదా అన్న?
ఏం ఇష్యూ రాదన్న. అట్లా ఏమైనా ఉంటే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, రిటర్న్ చేసేసుకోవచ్చు.
ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. సూపర్.
ఇంకో ఇది ఒకటి
నైస్.
కలెక్షన్ అయితే ఫుల్ కలెక్షన్ ఉంటుంది అన్న. ఎప్పుడైనా ఏ సీజన్ అని ఉండని, సీజన్ ఉండకపోని కానీ కలెక్షన్ అయితే కంపల్సరీ ఉంటుంది.
కలెక్షన్ ఎప్పుడు ఉంటాయండి, చాలా కలెక్షన్ ఉంటుంది వీళ్ళ దగ్గర అయితే.
ఇప్పుడు ఇగో నేను వేసుకున్నా కదా same party wear ఇలాంటిది.
okay, party వేర్లో కలర్స్ కూడా ఉంటాయి బ్రో ఇందులో?
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి అన్న, ఫోర్ కలర్స్ ఉన్నాయి.
నైస్ నైస్. సైజ్ ఏమున్నాయి bro?
Small ఎం నుంచి వెళ్ళి డబల్ ఎక్స్ఎల్ వరకు దొరికిపోతుంది.
M to double X L.
M to double X L.
Nice nice. Yes.
Same ఇట్లాంటి డిజైన్లోనే ఇంకోటి కాలర్, ఇది వేరే ఫ్యాబ్రిక్ అనమాట. మొత్తం డిఫరెంట్ డిజైన్, పార్టీ వేర్ ఉంటుంది మొత్తం.
Okay, fabric and different design వచ్చేసింది.
ఇది ఒకటి
ఎస్, నైస్ అన్న.
హాఫ్ హ్యాండ్స్ అన్న స్పెషల్లీ మన దగ్గర ఎప్పుడు ఎప్పుడున్నా కానీ ఎప్పుడైనా సరే దొరికిపోతాయి ఇవి హాఫ్ స్లీవ్స్.
హాఫ్ స్లీవ్స్లో, హాఫ్ స్లీవ్స్ అన్న.
ఇవి మా మ్యాక్సిమం మార్కెట్లో దొరకదు.
సూపర్.
ఇదొకటి. దీంట్లో ఏదైనా నచ్చినా కానీ స్క్రీన్ షాట్ పెట్టచ్చు.
సేమ్ ఫ్యాబ్రిక్ అన్న రేయానా ఇది?
రేయన్ ఫ్యాబ్రిక్ అన్న.
ఓకే, అండ్ రేయన్లో కూడా high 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 quality rayon అండి ఇది.
ఇగో
బ్రాండింగ్ కూడా చూసుకోవచ్చు ఒకసారి. డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ అయితే ఉన్నాయి.
ఓకే అన్న. ఇవి కాకుండా ఇగో మొత్తం చాలా కలెక్షన్స్ ఇట్లా షర్ట్స్లోనే మొత్తం ఇట్లా హ్యాంగ్ చేసి కూడా ఉంటాయి, ఇట్లా బాక్సెస్ కూడా ఉంటాయి.
షర్ట్స్లోనే కానీ ఇదంతా
ఇగో ఇవి మొత్తం కలెక్షన్ అన్న.
ఇవన్నీ కలెక్షన్ ఓకే నైస్.
ఇగో ఇట్లా ప్యాటర్న్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, దీంట్లోనే కాదు. ఇగో ఇట్లా డబుల్ పాకెట్.
డబుల్ పాకెట్లో కూడా. ఓకే.
ఒకవేళ దా ఇట్లా హ్యాంగ్ చేసిన దాంట్లో నచ్చకుంటే దీంట్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు కస్టమర్స్.
సో నార్మల్గా కాంబో ఆఫర్స్ ఉంటాయి కదా అన్న?
అవునన్న,
ఓకే, త్రీ త్రీ అలా పర్చేస్ చేస్తే కాంబో ఆఫర్స్లో ఉంటాయండి.
కాంబో ఆఫర్స్ కూడా ఉంటాయి.
సెట్స్లో తీసుకోవచ్చు. సో పార్టీ వేర్ టైప్లో మనకి ఆఫీస్ వేర్లో, ఫార్మల్స్లో అన్ని టైప్స్లో దొరికేస్తాయి వీళ్ళ దగ్గర.
ఇగో యూఎస్ పోలో అన్న స్కానబుల్ ఆర్టికల్ ఉంటుంది.
ఓకే నైస్.
ఇదొకటి. ఇట్లా కాకుండా ఇగో ఇట్లా ప్యాకింగ్ కూడా వస్తాయి షర్ట్స్ కొన్ని,
ఓకే సూపర్. సో ఇవంతా కలెక్షన్ అండి, చూడవచ్చు ఒకసారి. Almost up to five X L వరకు ఉంటాయి కదా మన దగ్గర?
Specially white అన్న. అవును, స్మాల్ నుంచి వెళ్ళి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు దొరికిపోతుంది.
ఎస్, సూపర్ అన్న.
టీ షర్ట్స్ అయినా షర్ట్స్ అయినా డిఫరెంట్ కూడా ఉన్నాయి. ఇది ఒక ప్రింట్,
ఓకే, నైస్.
ఇట్లా చూపించుకుంటూ పోతే చాలా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే, బ్రాండ్స్ ఆల్మోస్ట్ ఎన్ని బ్రాండ్స్ ఉండొచ్చు బ్రో ఇక్కడ?
ఒకసారి కంపల్ అన్నీ ఉంటాయి అన్న, ఆల్మోస్ట్ చాలా బ్రాండ్స్ ఉన్నాయి.
మనకి బయట దొరికే ప్రతి బ్రాండ్ అవైలబుల్గా ఉంటుందని, ఇంటర్నేషనల్ బ్రాండ్, ఇండియన్ బ్రాండ్స్ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి. ప్రతి ఒక్కటి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. సేమ్ లైక్ మనకు ఒరిజినల్స్లో ఎలా ఎలాంటి క్వాలిటీ ఉంటుందో సేమ్ టు సేమ్ అలాంటి క్వాలిటీ ఉంటుంది.
ఇగో ఇట్లా డ్రై ఫ్రూట్ కూడా ఉంటాయి.
క్వాలిటీ ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు, డెఫినెట్లీ ఇంప్రెస్ అవుతారు క్వాలిటీ వైజ్, ప్రైస్ వైజ్ కూడా. సో మనకి ఏ ప్రైస్ పెడితే ఆ ప్రైస్ క్వాలిటీ వస్తుందండి ఎక్కడైనా సరే. కాకపోతే వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటి అంటే కలెక్షన్ అండి. సో మంచి ఎక్కడ లేని కలెక్షన్ అనేది తీసుకొస్తూ ఉంటారు వీళ్ళు. హ్యూజ్ క్వాంటిటీలో ఉంటాయి కాబట్టి మీకు ఇన్ని కలెక్షన్లో ఏదైనా చూస్ చేసుకోవచ్చు. జస్ట్ శాంపుల్కి మాత్రమే ఇంత పెట్టారండి ఇక్కడ. అండ్ మన స్టోర్ టైమింగ్స్ ఏముంటాయి బ్రో?
మన స్టోర్ టైమింగ్ మార్నింగ్ లెవెన్ నుంచి వెళ్ళి నైట్ టెన్ వరకు ఉంటాం మనం.
మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ టెన్ వరకు ఉంటుంది.
నైట్ టెన్ వరకు ఇండియా.
ఆల్ ఓవర్ ఇండియాతో పాటు ఇంటర్నేషనల్ మనకి డెలివరీ అనేది ఉంటుంది. యాక్సెసరీస్ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి. సో అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్సెసరీస్ వీడియో కానీ ప్రతి ఒక్క వీడియో మీకు అవైలబుల్గా ఉంటుంది. సో రెగ్యులర్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి మన ఛానల్లో.